యువతకు సాంకేతిక పరిజ్ఞానంతో నైపుణ్యాలను అందించే వేదికలుగా ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్డు మార్గంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద అందుబాటులోకి వచ్చిన ఏటీసీ కేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలకులు అభివృద్ధిని, సంక్షేమాన్ని పేపర్లకే పరిమితం చేశారని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు, నిరుద్యోగులకు ఎన్నో అవకాశాలను కల్పిస్తోందని అన్నారు. ఒకప్పటి ఐటీఐ కాలేజీల స్థానంలో అధునాతన పరికరాలతో ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు ఏటీసీ కేంద్రాలను అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఈ ఏటీసీ కేంద్రాలు యువత నైపుణ్యాలు, ఉపాధి అవకాశాలకు వేదికలుగా మారుతున్నాయని అన్నారు. యువత ఈ ఏటీసీ పరిజ్ఞానాలను, ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తాండూరులో ఏర్పాటు చేసిన ఏటీసీ కేంద్రంలో నూట డెబ్బై రెండు సీట్లు పూర్తి కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ జిల్లా vice chairman Ravinder Goud, A M C chairman Patlola Balareddy, నాయకులు అబ్దుల్ రాఫూఫ్, తాండూరు పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్ లాలా, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, వెంకన్న, సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, పట్లోల నరసింహులు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు మాజీ councillor Mohammed Ali, Muslim welfare association అధ్యక్షులు Syed Kamal Attar, Anwar Khan, Mujju, Syed Khaji, Hope medical, Sheikh Khayyum Pasha, advocate Farid, college principal N Sayappa, Srinivasarao, A T C senior assistant Nagappa, B Srinivas, junior assistant, A T C incharge Ravikumar, Subhash, A T O Rajeshwar Reddy, Parameshwar Reddy, Sudhakar, construction officer, A T C centre సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జర
దానివల్ల మనకి ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టాము, ఆటోమేటిక్గా ఇది పనిచేస్తుంది. చేయలేక పనిచేస్తుంది. మనం ఇక్కడ నుంచి ప్రొడక్షన్ పీసెస్ లోపల పంపిస్తాము. ఇక్కడ వెల్డింగ్ వెల్డింగ్ సో మనకి తక్కువ టైంలో ఎక్కువ పీసెస్ చేయడానికి అవకాశం.
ప్రెస్ మీట్ తీరావు ఆఫ్ కరంకా.
స్టాండర్డ్గా.
జరుగు జరుగు ప్రకాష్ జరుగు జరగనా
ప్రోగ్రామింగ్ అంతా మనం ఇందులో ప్రోగ్రామ్ అంటే పిల్లలు మనకు లోపల సిస్టమ్ ఇక్కడ పనిచేసి
మరొకసారి ఈ రోజు జాయినింగ్ అయ్యి రేపటి నుంచి క్లాసెస్, ఈ రోజు నుంచి క్లాసెస్ చేసుకున్నటువంటి విద్యార్థులకు.
రోడ్లు ఎన్ని డాంబర్ రోడ్లు వేసిందంటే పది సంవత్సరాల్లో ఇరవై కిలోమీటర్ల డాంబర్ రోడ్లు వేసిన పాపాన కూడా పోలేదు. ఈ రోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రతిదీ కూడా తన నోటీసులో పెట్టుకుంటూ తాండూరుని ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట ఇచ్చిన ప్రకారమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని విధాల అన్ని గ్రామాలు కానీ అన్ని రోడ్లు కానీ అభివృద్ధి చేసే బాధ్యత ఆ రోజు నేను తీసుకుంటాను చెప్పిన. తాండూరు నడి గొడ్డు మీద చెప్పినాం, ఖచ్చితంగా తాండూరుని మారుస్తాము, గత పాలకుల్లాగా కాదు, ఈడ మునిగి ఆడ నేలటోళ్ళం కాదు, తాండూరుని మార్పు తీసుకొస్తాను చెప్పినాం. ఈ రోజు ఎక్కడి నుంచి ఇక్కడ చెప్తా ఉన్నాం, ఈ రోజు ఏటీసీ సెంటరే కానివ్వండి, రేపు మన పిల్లలకి ఈ రోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతోని మొన్ననే శంకుస్థాపన చేసుకున్నాం. అది కూడా ఈ పదిహేను ఇరవై రోజులలోనే దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. రోడ్లు కూడా ఉన్నాయి, ఒక్కొక్క రోడ్డు ఇప్పటికే కొన్ని రోడ్లు స్టార్ట్ అయినాయి. కొంతమంది కళ్ళు కనిపిస్తలేవు, చూసినా కానీ కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉంటే లేని వాళ్ళు అవుతున్నారో అభివృద్ధి వాళ్ళకి కనిపిస్తలేదు. ఇంకొక సంవత్సరం ఓపిక పట్టండి, తప్పకుండా తాండూరు దశని తాండూరు దిశని మారుతాం. ఒక మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్తోని ఎడ్యుకేషన్ వ్యవస్థను మంచిగా చేద్దాం. సేమ్ దాంట్లోనే ఆ రోజు చెప్పినాం, వైద్యం కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ చాలా మటుకు లేబర్ ఎక్కువ మటుకున్నారు. రోజు కుక్కాడితేనే దుక్కాడితేనే కానీ ఎక్కడ గుణాలు చాలా మటుకున్నాయి. వారందరూ కూడా నాణ్యమైనటువంటి వైద్యం ఇవ్వాలని చెప్పినాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడనే మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు మనం తీసుకురావడం జరిగింది. ఆ కోడంగల్ పేరు మీద కోడంగల్లో మెడికల్ కాలేజ్ ఉంటే అక్కడ ఫెసిలిటీస్ లేవు, మనం మీరు అన్నింటినీ కూడా ఇస్తాం, మన హాస్పిటల్లో నాణ్యమైనటువంటి వైద్యం అందుతుంది మన వాళ్ళకని చెప్పి ఆ కాలేజీని, ఆ ప్రొఫెసర్లని దాదాపు దాంతో వంద మంది ప్రొఫెసర్స్ కానివ్వండి, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానివ్వండి, డాక్టర్సే కానివ్వండి, మన మన మండల మన నియోజకవర్గానికి మన హాస్పిటల్కు అదనంగా రావడం జరుగుతూ ఉన్నది. హాస్పిటల్లో చూసినాం, దాంట్లో ఇంటెన్సివ్ కేర్ ఒక ప్రాథమిక చికిత్స ఎమర్జెన్సీ వార్డు వస్తే ఐసీయూ లేదు మన దగ్గర. ఎన్ని సంవత్సరాలు చేసినటువంటి పాలకులు హాస్పిటల్లో ఒక ఐసీయూ పెట్టడానికి చేత కాలేదు. ఈ రోజు మేము ఇది చేస్తాం, ఇంకా రెండేళ్ళు అయితే తినబోతాం, నెక్స్ట్ మేము వస్తాం అని పెద్ద పెద్దగా మాట్లాడతారు. గత ముప్పై నలభై సంవత్సరాల మీకు ఏం పీకిర్రో అప్పుడు పీకిర్రో లేదో కానీ ఇప్పుడు వచ్చేమో చేస్తారంట. వాళ్ళకందరూ కూడా సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉన్నది. దయచేసి మీకు అందరు కూడా ఎక్కడ పోయినా వాడు వీడు మాట్లాడుతూ ఉన్నారు, దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తల మనకందరికీ కూడా మీకు అందరు కూడా ఉన్నది. వాడు పనిలోడు పనిలోనోడు సౌటలు దద్దమ్మలు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వారికి గట్టిగా సమాధానం చెప్పవలసిన బాధ్యత మీకున్నది. ఖచ్చితంగా మనమందరం కూడా మూకుమ్మడిగా ఎదుర్కొని తప్పకుండా కాంగ్రెస్ తాండూరు అడ్డంటనే కాంగ్రెస్ గడ్డగా పేరున్నది, దాన్ని ఖచ్చితంగా నిలుపుకుందాం. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా అన్ని మండలాల పైన కాంగ్రెస్ జెండా ఎగరేతాం. ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఏకమై వచ్చినా వారందరినీ కూడా తరిమి కొట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ని గడ్డలా తప్పకుండా జెండా ఎగరేతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు చాలా పెద్ద ప్రోగ్రాం పెడదాం అనుకున్నాం, పిల్లలతో కూడా కలిసి ఉందాం ఇది అనుకున్నాం. అనవసర నిన్న రాత్రి నుంచి అకాలంగా వర్షాలు పడతా ఉన్నాయి, అక్కడక్కడ చాలా డ్యామేజ్ అయినాయి. ఇప్పుడే కలెక్టర్ ఎస్పీ గారు కూడా వస్తూ ఉన్నారు. ఈ కోకట్ల డ్యామేజ్ అయిపోయింది. బషీరాబాద్లో ఒక వంద ఆవులు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ రెండు మూడు గ్రామాలు కూడా కంప్లీట్ నీళ్లు మునిగిపోయినాయి. అవన్నీ కూడా తిరిగేటుంది. మళ్ళీ ఒకరోజు కంపల్సరీ ఒక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఇక్కడ ఫుల్ టైం ఉండేటట్టు చేసుకొని మీతో ఉండి కలిసి భోజనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులని ఖచ్చితంగా మంచి ప్రయోజకులు కావాలా. మీరు ఫస్ట్ బ్యాచ్ ఉంటుంది తాండూరు నియోజకవర్గానికి కాకుండా ఈ రోజు మన తెలంగాణలోనే ఒక మంచి ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను లెక్చరర్స్ కూడా ఒకటే నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు కావాల్సినటువంటి మౌలిక వసతులు, మీకు ఇంకా ఏది కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్లో కానివ్వండి, ఎక్కడ ఇబ్బంది రానియకండి. మీకు ఏది కావాలన్నా కానీ దీనికి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు. నాకు ఆయన ఇరవై ఏళ్ళ నుంచి మంచి మిత్రుడు. మీకు కావాల్సినటువంటి అన్నింటినీ కూడా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకొస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.